Hi friends, welcome to Srikakulam Shiva nine three five. ఈరోజు మనం ఓ అద్భుతమైనటువంటి ఆలయానికి విచ్చేసాం. అదేంటంటే విష్ణుమూర్తి ఆలయం. శ్రీకాకుళానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయం ఒక కొండ మీద ఉన్నది. అదే విష్ణుమూర్తి కొండ అని కూడా పిలుస్తుంటారు. ఈరోజు ఆలయానికి వెళ్ళడానికి సుమారుగా ఐదు వందల మెట్లు దాటి ఉంటుంది. ఆ మెట్లు దాటి ఆ ప్రయాణం చేసి ఆ ఆలయం యొక్క విశేషాలు అన్నీ కూడా మీకు చూపిస్తాను. మరి అంతేకాకుండా మధ్య మధ్యలో ఈ విష్ణుమూర్తి కొండ యొక్క టెంపుల్ యొక్క డ్రోన్ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. Get ready. అదేవిధంగా ఇలాగా మనం సుమారు ఐదు వందలు దాటి మెట్లు అయితే ఉంటాయి. మనకు చాలా మెట్లు కూడా చాలా విశ్రాంతి, అంటే స్టెప్ బై స్టెప్ కాకుండా ప్రతి మెట్టుకి మెట్టుకి కూడా మీరు చూడొచ్చు ఒకసారి కింద ప్లేస్మెంట్ ఏంటైతే ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా లేడీస్ కానీ పిల్ల చిన్నపిల్లలు కానీ ఎక్కి మెట్లు ఎక్కడం వల్ల కాళ్ళు ముడుకులు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా మంచి ప్లాన్డ్గా అయితే మాత్రం చేశారు. మెట్టుకి మెట్టుకి ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ ఆ డిస్టెన్స్ అయితే మాత్రం నడవడానికి ఉంది. ఇది చాలా ఇది ఒక మంచి మెథడ్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం మెట్లన్నీ కూడా దాటేద్దాం. దాటి కోవిల్ దగ్గరికి వెళ్ళిపోయి కోవిల్ విశేషాలన్నీ కూడా చూద్దాం. కమాన్. మెట్లు ఎక్కుతున్న దారిలో మార్గ మధ్యలోని మీరు చూడొచ్చు, అక్కడక్కడ ఒక చెట్లు కనిపిస్తున్నాయి. చెట్లు చిన్న చిన్న రెడ్ ఫ్రూట్స్లా ఉన్నాయి. బాగా గమనించండి. చాలా ఈ చెట్లని బ్లూబెర్రీస్ అంటారనమాట. ఇది రెడ్ ఉంటుంది పండు, కానీ బ్లూ అవుతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. దీన్ని ఒకసారి క్లోజప్ చూడండి, చాలా బాగుంటుంది. వీటిని బ్లూబెర్రీస్ అంటారు. ఈ కొండ మొత్తం ఇవే ఆక్రమించి ఉన్నాయి. చెట్ల మార్గంలో మధ్యలో ఇంకొక ట్యాప్ కూడా ఉంది. చూద్దాం వాటర్ వస్తుందో లేదని. నో, ఎటువంటి వాటర్ అయితే రావట్లేదు. అంటే అందరూ వచ్చే టైం కాదు కదా, అందుకు పండగ సీజన్లో ఉంటే మాత్రం డెఫినెట్గా వాటర్ అయితే వచ్చేది. ఇక్కడ సేద తీసుకోవడానికి, కూర్చోవడానికి అలసిపోతే ఒక మంచి పలకతోని సిట్టింగ్ ప్లాన్ చేస్తారు. బాగుంది ప్రజెంట్. చూద్దాం మీదకెళ్ళి. ఇప్పుడు ఈ విజువల్స్ అన్నీ కూడా డ్రోన్ ద్వారా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూస్తూ ఉండండి, సూపర్ విజువల్స్.
పచ్చటి పొలాల మధ్య ఎత్తైన నల్లరాతి కొండపైన స్వయంభుగా శ్రీ మహావిష్ణువే మూల విరాట్గా విరజిల్లుతూ ఈ యొక్క విష్ణుకొండపై కొలువున్నాడని భక్తులందరూ ప్రగాఢంగా నమ్ముతూ తమ తమ భక్తులు కోరికలు తీర్చుకునేందుకు ప్రతి సంవత్సరం సంక్రాంతికి విరివిరిగా ఈ కొండకు చేరుకుంటూ ఎంతోమంది భక్తులు కోరికలు తీర్చుతున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకి శతకోటి వందనాలు.
శ్రీకాకుళానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విష్ణుకొండ మీద కొన్ని వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలసినటువంటి శ్రీ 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 విష్ణుమూర్తి విగ్రహాన్ని చూడొచ్చు, మూల విరాట్ని. కమాన్.
చూస్తున్నారు చూస్తున్నారు కదా, ఒకసారి దగ్గరగా చూడండి. విష్ణుమూర్తి స్వయంభుగా వెలసినటువంటి చూస్తున్నారు కదండి విష్ణుమూర్తి శిలా విగ్రహాన్ని. ఇది మూల విరాట్ అంటారనమాట. కొన్ని వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా ఈ విష్ణుకొండ మీద ఆవిర్భించినటువంటి కారణం చేత ఈ కొండని విష్ణుకొండ అని పిలుస్తారు. మనం చూస్తూ ఉంటాం ప్రతి దేవాలయాల దగ్గర ఏదో ఒక రూపంలో దేవతామూర్తులు ఆవిర్భవిస్తుంటారు. అలాంటి దగ్గర కొండలపైన ఎన్నో రకాల చెట్లు ఉంటాయి. మనం ఎన్నో రకాల చెట్లు కూడా చూస్తుంటాం. అతి పురాతన చెట్ల రూపంలో ఉన్నటువంటి దేవతామూర్తులుగా కొలుస్తుంటారు. అలాగే కొన్ని ఏరియాల్లో వేప చెట్లు ఉంటాయి, మర్రి చెట్లు ఉంటాయి, రావి చెట్లు ఉంటాయి. అలాగే ఈ విష్ణు కొండ మీద కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే మనం ఈ మర్రి వృక్షాన్ని చూడొచ్చు. విష్ణుకొండపై ఉన్నటువంటి ఈ మహా మర్రి వృక్షాన్ని అయితే మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఆకుపచ్చగా ఈ కొండపైన ఎటువంటి నీటి అవశేషాలు కనపడకపోయినా పచ్చగా ఈ చెట్టు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా బ్యూటిఫుల్ కదా. శ్రీకాకుళం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విష్ణుకొండ, విష్ణుకొండకు వచ్చాము. విష్ణుకొండ విజువల్స్, డ్రోన్ విజువల్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Shiva nine three five.